భారత కమ్యూనిస్టు పార్టీ శతవసంతాల సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా సిపిఐ సమితి ఆధ్వర్యాన నవంబర్ 29, 30వ తేదీలలో వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్ని జయప్రదం చేయాల్సిందిగా గ్రామ శాఖ, డివిజన్ల శాఖ, మండలాలు, పట్టణ నగర శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల బాధ్యులు, జిల్లా కౌన్సిల్ స్థాయి వారంతా కూడా ఈ వర్క్షాప్లో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పాత్రికేయ ముఖంగా ప్రజానీకానికి, పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రత్యేకించి 100 వసంతాలు నిండిన సందర్భంగా ఖమ్మంలో జరగబోయేటువంటి శతవార్షిక ప్రదర్శన పెద్ద ఎత్తున డిసెంబర్ 26వ తేదీన ఖమ్మంలో లక్షలాది మందితో జరుగుతున్నటువంటి సందర్భంగా ఆ జయప్రద సన్నాహకాల్లో భాగంగా ఆంధ్రదేశంలో ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో అన్ని మండలాల, పట్టణాల, నగరాల పార్టీ శ్రేణుల్ని ఉత్తేజితపరచడానికి ఈ వర్క్షాప్ని ఏర్పాటు చేయటం జరిగింది. 29వ తేదీన ఈ వర్క్షాప్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఈశ్వరయ్య గారు ప్రారంభిస్తారు. అలాగే తరువాత శతవసంతాల కమ్యూనిస్టు ఉద్యమ ప్రస్థానం అనేటువంటి అంశం పైన సీనియర్ కమ్యూనిస్టు నాయకులు, అనుభవజ్ఞులు కామ్రేడ్ ఈడ్పుగంటి నాగేశ్వరరావు గారు ప్రసంగిస్తారు. తరువాత రైతాంగ సమస్యలపైన, పాలకుల విధానాలపైన మాజీ మంత్రివర్యులు వడ్డే సోమాధీశ్వరరావు గారు ప్రసంగిస్తారు. రెండవ రోజు ఉదయం సెషన్ని సిపిఐ జాతీయ సమితి కార్యదర్శి రామకృష్ణ గారు ఈ జనగణన, కులగణన, రిజర్వేషన్స్ అనేటువంటి అంశం పైన ప్రసంగిస్తారు. అలాగే జిల్లా సమితి కార్యవర్గ సమావేశాలలో కూడా భవిష్యత్తు కార్యక్రమాలపైన సుదీర్ఘమైనటువంటి చర్చ జరుగుతుంది. ఈ చర్చలో కూడా జిల్లా సమితి సభ్యులందరూ కూడా పాల్గొంటారు. అందువల్ల ఈ వర్క్షాప్ని రాబోయేటువంటి కాలానికి శతవసంతాల నిండిన సందర్భంగా సిపిఐ మరింత పార్టీ శ్రేణులను ఉత్తేజపరచడానికి ఈ వర్క్షాప్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ వర్క్షాప్ని జయప్రదం చేయాల్సిందిగా ఎన్టీఆర్ జిల్లా శ్రేణులకి, అన్ని శ్రేణులకు కూడా సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం.